INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్త వెంకటేశ్వరరావు హాజరై అమరజీవి పొట్టి శ్రీరాములు, జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాల వేసి అంజలి ఘటించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడిన మొట్టమొదటి వ్యక్తి పొట్టి శ్రీరాములు అని, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగువారిని అవమానకరంగా చూడడం తట్టుకోలేని ఆయన ఆంధ్ర రాష్ట్రం కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించి రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి శ్రీరాములని, భావితరాలకు ఆదర్శ నేత అని ఆయన జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బొండా వీర సత్యనారాయణమూర్తి, మానేపల్లి వీర్రాజు గుప్తా, బొండాడ వెంకట జగన్నాథం, ధారా శ్రీనివాస్, మానేపల్లి బంగారాజు, మాతంశెట్టి సాయిబాబా, వెంకటప్రగడ గణేష్, బొండా నూకబాబు, పొట్టి రాజేష్, బొండాడ రాజేష్, రపు బాబు, బొండా చైతన్య, ధారా లక్ష్మి, కొత్త లక్ష్మీ సాయి, బొండాడ శ్రావణి అధిక సంఖ్యలో ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి.
మనకి వాసవి క్లబ్లో అహర్నిశలు శ్రమిస్తామని చెప్పి మనం ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాం. ఈ వైశ్య జాతి ఖ్యాతిని ప్రపంచాన్ని, వైశ్య జాతి ఖ్యాతిని నలుదిశలు అంటే ఒక గ్యాలరీ కింద ఉంచి దీన్ని ఈ జన్మదినాన్ని జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్యవైశ్య
జై వాసవి. ముందుగా అంటే టైము మన అందరికీ వ్యాపారాలు.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి 125 జయంతి సందర్భంగా మన జగ్గంపేట గ్రామంలో ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి క్లబ్, వాసవి క్లబ్ వనిత, వాసవి క్లబ్ బీటెక్ మరియు ఆర్యవైశ్య మహిళ అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ముందుగా మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మహిళా అధ్యక్షురాలండి సాయిలక్ష్మి గారు వేదిక రావాల్సిందిగా కూర్చున్నాం.
ప్రెసిడెంట్ గారు కదా కూర్చోండి. రాష్ట్రం కోసం 58 రోజులు అమరదీక్షణ వ్యక్తి ఉన్నారంటే మన దేశంలో ఒకే ఒక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారి జయంతి ఈరోజు మొత్తం రాష్ట్రంలో మనం అందరూ కూడా గర్వించిన విషయం. మన వైశ్య కులంలో పుట్టి సంయుక్త రాష్ట్రాల కోసం, భారత ప్రత్యేక రాష్ట్రాల కోసం అప్పుడు తమిళనాడులో తెలుగు ఎవరు మాట్లాడేవారు, అంతా తమిళ మాట్లాడేవారు. ఆయన 58 రోజులు దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్రం కోసం చేసిన వ్యక్తి ఉన్నారంటే మన భారతదేశ చరిత్రలోనే ఒక పొట్టి శ్రీరాములు గారు కానీ మనం చెప్తున్నాం సోదరులారా. అలాంటి వ్యక్తిని మనం ఈ రోజు ఎంతైనా సరే గర్వించిన విషయం. మన వైశ్య కులంలో పుట్టి మన జాతి పుట్టినందుకు ఎంత కూడా గర్వపడాలి. మరి ఈ చక్కటి అవకాశం కల్పించిన జగ్గంపేట ఆర్య సంఘం అధ్యక్షులు, సంఘం సభ్యులకి, అలాగే మహిళా సోదరులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ అందరికి కూడా ఉదయపూర్వక నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.